హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనం పర్సనల్గా కొంచెం సడన్గా ఆంధ్ర వెళ్ళాల్సి వచ్చింది. ఆంధ్ర వెళ్ళి కొంచెం మన పర్సనల్ రిజిస్ట్రేషన్ ఉంటే అన్నీ కంప్లీట్ చేసుకుని అయితే వచ్చేసాం. వచ్చిన వెంటనే ఇమీడియట్లీ వ్యవసాయం పనులు కూడా స్టార్ట్ చేస్తాం. మన కాకర పందిరికి ఈ రోజుతో మనకి రుణం అయితే తీరిపోయింది. నెక్స్ట్ ఇందులో మళ్ళీ కాకరే వేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. ఎవరైనా మనకి బెటర్ సీడ్ అయినా ఉంటే సజెస్ట్ చేయండి. ప్రజెంట్ నేను పెట్టింది అయితే VNR seed, VNR 22 short variety, green variety, short variety. పర్వాలేదండి, బాగానే వచ్చింది. దీంట్లో ఎటువంటి పెద్ద మైనస్ అయితే ఏమీ లేవు. మనం సేఫ్లోనే ఉన్నది ఈ విషయంలో అయితే మాత్రం. మనకి ఎక్కువ అతిగా వర్షాలు పడినప్పుడు మాత్రం కాస్త గొడ్డు మొక్కల్లాగా అయితే వచ్చినాయి, అక్కడక్కడ ఒక 20-30% వచ్చినాయి. అంతకుమించి వేరే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. హీల్డింగ్ కూడా పర్వాలేదు. అన్ని అధిక వర్షపాతాల్లో కూడా మన రికవర్ అయితే చేసింది. నెక్స్ట్ మనం ఇంకా బీరపాదు అయితే ప్రజెంట్ రన్నింగ్ అయితే ఉంది బీరపందిరి. ఇది కాకర అయితే తీసేస్తున్నా. ఎవరైనా ఉంటే మంచి వెరైటీ, హైదరాబాద్ సరౌండింగ్లో మేము ఉంటాం కాబట్టి must and must green colour అయితే గ్రీన్ అయితే కంపల్సరీ ఉండాలి, వైట్ ఉండకూడదు. లాంగ్ వెరైటీ అయినా సరే పర్వాలేదు, మంచి దిగుబడి ఉండాలి. అటువంటిది ఏమైనా ఉంటే మనకు సీడ్ అయితే సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను దాని ఫీడ్బ్యాక్ మనకి తర్వాత నేనే ఓన్గా పెట్టి మీకు ఫీడ్బ్యాక్ అయితే ఇస్తాను. నెక్స్ట్ ఇదైతే పావు తక్కువ 2 ఎకరాల పందిరి ఇందులో వేద్దాం అనుకుంటున్నా. ఎవరైనా ఉంటే సలహా అయితే ఇవ్వండి. మంచి వెరైటీ కాకర వెరైటీ హైదరాబాద్ మార్కెట్కి సంబంధించింది. ప్రజెంట్ ఇప్పుడైతే తీసుకుంటున్నాం. ఇంకా కొద్ది రోజులు ఒక 10 to 15 maximum ఒక 20 డేస్ టైం అయితే పట్టచ్చు అంత ప్రిపేర్ అవ్వడానికి. అయిన తర్వాత వేద్దాం. ఈ లోపల సీడ్ అయితే మనం కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. దాని ఫీడ్బ్యాక్ కూడా మీకు ఇస్తాను. ఇదైతే హ్యాపీ ఫ్రెండ్స్, ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు నాకు.